అందరికీ నమస్కారం. ప్రసవం అనగానే చాలామందికి ఎన్నో ప్రశ్నలు, కొంచెం ఆందోళన కూడా ఉంటాయి. ముఖ్యంగా లేబర్ ఎప్పుడు మొదలవుతుంది, హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలి, అసలేం జరుగుతుంది, ఇలా ఎన్నో సందేహాలు. సో ఈరోజు మనం ప్రసవంలో మొదటి, ఇంకా చాలా ముఖ్యమైన దశ, అదే లేటెంట్ ఫేజ్ గురించి మాట్లాడుకుందాం. దీని గురించిన అపోహలన్నీ తొలగించుకుందాం.
సరే, హాస్పిటల్కి చేరుకోగానే ఇంకేముంది, కొద్ది గంటలో బేబీ చేతికొచ్చేస్తుంది అని అనుకోవడం చాలా సహజం కదా. కానీ నిజానికి కథ కొంచెం వేరేలా ఉంటుంది. అదేంటో చూద్దాం.
అవును, సాధారణంగా అనుకునేదానికి వాస్తవానికి మధ్య ఉన్న తేడా ఇదే. హాస్పిటల్కి వెళ్లగానే డెలివరీ అయిపోతుందని చాలామంది అనుకుంటారు. కాని నిజానికి ప్రసవంలోకెళ్లా అతిపెద్ద ఫేజ్, అంటే ఎక్కువ సమయం తీసుకునే దశ బహుశా అప్పుడే మొదలవ్వచ్చు.
మరి ఇంత ఎక్కువసేపెందుకు ఆగాలి? దాని వెనుక ఉన్న కారణమేంటి? దాన్నే లాటెంట్ ఫేజ్ అంటారు. ఈ దశ గురించే మనం ఇప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం.
సో అసలు ఈ లేటెంట్ ఫేజ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రసవం మొదలయ్యే అసలైన స్టేజ్ అన్నమాట. ఈ టైంలో శరీరం తనంతట తాను బిడ్డని బయటకు తీసుకురావడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇది చాలా నెమ్మదిగా సాగే ప్రాసెస్, ఒక మ్యారథాన్ లాంటిది. అందుకే ఒక్కొక్కరికి పట్టే టైం వేర్వేరుగా ఉంటుంది. దీని గురించి అస్సలు టెన్షన్ పడక్కర్లేదు.
ఈ ఫేజ్లో బాడీలో రెండు చాలా ముఖ్యమైన మార్పులు జరుగుతాయి. ఒకటి, గర్భాశయ ముఖద్వారం అంటే సర్విక్స్, అది పల్చగా అవుతుంది. దీన్నే ఎఫేస్మెంట్ అంటాం. ఇక రెండవది, అదే సర్విక్స్ మెల్లమెల్లగా తెరుచుకోవడం మొదలవుతుంది. దీన్ని డైలేటేషన్ అంటారు. ఈ రెండూ ప్రసవానికి చాలా చాలా అవసరం.
అంటే ఈ లేటెంట్ ఫేజ్లో సర్విక్స్ 0 సెంటీమీటర్ల దగ్గర మొదలై దాదాపు 4 సెంటీమీటర్ల వరకు ఓపెన్ అవుతుందన్నమాట. ఇది ఈ ఫేజ్ కంప్లీట్ అవ్వడానికి ఒక కొలమానం లాంటిది.
ఇక ఇది చూడండి, టైం ఎంత పడుతుందో ఇది క్లియర్గా చూపిస్తోంది. మొదటిసారి డెలివరీ అయ్యేవాళ్లకి ఈ ఫేజ్ 12 నుంచి 24 గంటలు, కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. అందుకే అంటారు కదా, ఇది స్ప్రింట్ కాదు, ఒక మ్యారథాన్ అని.
సరే, ప్రసవం సాఫీగా జరగాలంటే మనసు ప్రశాంతంగా ఉండటం ఎందుకంత ముఖ్యం? దాని వెనుకున్న సైన్స్ ఏంటి? అదే మన నెక్స్ట్ సెక్షన్, మనసు శరీరం మధ్య సంబంధం, ప్రసవ హార్మోన్లు.
చూడండి, డెలివరీ ప్రాసెస్ని రెండు ముఖ్యమైన హార్మోన్లు కంట్రోల్ చేస్తాయి. ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ చాలా ముఖ్యం. ఒకటి ఆక్సిటోసిన్, దీన్నే లవ్ హార్మోన్ అని కూడా పిలుస్తారు. ఇది కాంట్రాక్షన్స్ని పెంచి డెలివరీని ముందుకు తీసుకెళ్తుంది. ఇక రెండోది అడ్రినలిన్. ఇది మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు, భయపడ్డప్పుడు రిలీజవుతుంది. ఇదేం చేస్తుందంటే ఆక్సిటోసిన్కి అడ్డుపడి డెలివరీని స్లో చేసేస్తుంది, కొన్నిసార్లు ఆపేస్తుంది కూడా. అందుకే ప్రసవ సమయంలో కామ్గా ఉండటం చాలా ఇంపార్టెంట్.
అవును, ఈ పాయింట్ చాలా కీలకం. స్ట్రెస్ అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, అది శరీరం మీద డైరెక్ట్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎంత ఆందోళన పడితే లేబర్ అంత స్లో అయ్యే ఛాన్స్ ఉంది. సో హాస్పిటల్ వాతావరణం కొత్తగా అనిపించినా వీలైనంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి.
రైట్, థియరీ బాగుంది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఈ లేటెంట్ ఫేజ్ని ఎలా మేనేజ్ చేయాలి? దానికోసం ఒక యాక్షన్ ప్లాన్ చూద్దాం. మన తరువాతి సెక్షన్ లేబర్ టూల్ కిట్, నిర్వహణకు 4 మూలస్తంభాలు.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మొదటి అతి ముఖ్యమైన విషయం విశ్రాంతి. లేబర్ అనేది ఒక ఎండ్యూరెన్స్ ఈవెంట్. సో రాత్రిపూట నొప్పులు మొదలైతే హాయిగా నిద్రపోవడానికి ట్రై చెయ్యాలి. పగలు మొదలైతే అనవసరంగా అటూ ఇటూ తిరగకుండా రెస్ట్ తీసుకోవాలి. అసలైన యాక్టివ్ ఫేజ్ కోసం శక్తిని దాచుకోవడమే ఇక్కడ గో.
రెండోది హైడ్రేషన్. గర్భాశయం కూడా ఒక కండరమే కదా, దానికి నీళ్లు చాలా అవసరం. అందుకే తరచుగా నీళ్లు లేదా కొబ్బరి నీళ్లు, జ్యూసులు లాంటివి తాగుతూ ఉండాలి. అంతేకాదు, ప్రతి 2-3 గంటలకు యూరిన్కి వెళ్తున్నారా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే బ్లాడర్ నిండుగా ఉంటే అది బేబీ కిందకి దిగడానికి అడ్డుపడొచ్చు.
మూడోది పోషణ. ఈ మ్యారథాన్కి ఫ్యూయల్ కావాలి కదా, సో ఈ టైంలో తేలిగ్గా అరిగే, శక్తినిచ్చే ఆహారం తీసుకోవాలి. టోస్ట్, పాస్తా, పెరుగు, సూప్, అరటిపండ్లు లాంటివి మంచివి. నొప్పులు పెరిగే కొద్దీ జీర్ణ వ్యవస్థ స్లో అవుతుంది. కాబట్టి ముందుగానే తినడం బెటర్. హెవీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి.
ఇక నాలుగోది చాలా ఇంట్రెస్టింగ్, పరధ్యానం. అవును, వీలైనంత వరకు నొప్పుల గురించి ఆలోచించకుండా ఉండాలి. ప్రతి నిమిషం కాంట్రాక్షనే టైం చూసుకుంటూ కూర్చోవడం వల్ల టెన్షన్ పెరుగుతుంది. దాని బదులు సినిమా చూడడం, పాటలు వినడం లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం లాంటివి చెయ్యాలి. ఇలా చేయడం వల్ల నొప్పి నుంచి మనసు మళ్ళుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఆక్సిటోసిన్ ఫ్రీగా ఫ్లో అవుతుంది.
సరే, ఇవన్నీ ఇంట్లో పాటించడానికే బాగున్నాయి. కానీ అసలైన ప్రశ్న, హాస్పిటల్కెప్పుడు వెళ్ళాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం మనం ఎక్కడున్నామో అనేదాన్ని బట్టి మారుతుంది. ముఖ్యంగా మన భారతీయ పరిస్థితుల్లో ఏం చేయాలో చూద్దాం.
ఇది చాలా చాలా ముఖ్యం. ఇంటర్నెట్లో చూసి చివరి నిమిషం వరకు ఇంట్లోనే వెయిట్ చేయడం అనేది మన దగ్గర చాలా రిస్క్. ఎందుకంటే ట్రాఫిక్, హాస్పిటల్కి దూరం ఇలాంటివి చాలా ఉంటాయి. సో ఆన్లైన్లో చెప్పే రూల్స్ని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు.
మరి ఎప్పుడు బయల్దేరాలి? నొప్పులు రెగ్యులర్గా వస్తున్నాయి అని అనిపించిన వెంటనే బయల్దేరడం మంచిది. అవి మైల్డ్గా ఉన్నా పర్లేదు. లేదా డాక్టర్ ముందుగానే అడ్మిట్ అవ్వమని చెప్పినా వెంటనే వెళ్ళాలి. అన్నింటికంటే ముఖ్యంగా మనసులో ఏదైనా కంగారుగా, అభద్రతాభావంగా అనిపించినా అస్సలు ఆలస్యం చేయొద్దు. సేఫ్ డెలివరీకే మొదటి ప్రాధాన్యత.
రైట్, ఇప్పుడు మనం చాలా సీరియస్ ఇంకా ఇంపార్టెంట్ టాపిక్ వచ్చాము. ఇప్పుడు చెప్పబోయే ప్రమాద సంకేతాలు అంటే రెడ్ ఫ్లాగ్స్ కనిపిస్తే ఏ ఫేజ్లో ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది పక్కన పెట్టి వెంటనే మెడికల్ హెల్ప్ తీసుకోవాలి.
ఈ లక్షణాలను జాగ్రత్తగా గమనించండి. ఉమ్మనీరు పడిపోవడం, ముఖ్యంగా ఆ నీరు ఆకుపచ్చగా గాని బ్రౌన్ కలర్లోగాని ఉంటే.
ప్రకాశవంతమైన ఎర్ర రంగులో బ్లీడింగ్ అవుతున్నా, బేబీ మూమెంట్స్ రోజుకన్నా బాగా తక్కువగా అనిపించినా, లేదా నొప్పుల మధ్య గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా నొప్పొస్తున్నా వెంటనే డాక్టర్కి కాల్ చేయాలి లేదా హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకో విషయం, మ్యూకస్ ప్లగ్ పోవడమనేది నార్మల్, దానికి కంగారు పడక్కర్లేదు.
ఫైనల్గా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. లేటెంట్ ఫేజ్ అనేది మన వేగాన్ని కాదు, మన సహనాన్ని పరీక్షిస్తుంది. గడియారంతో పోటీ పడకుండా మన శరీరంతో కలిసి పనిచేయడానికి ఎలా సిద్ధపడతామనేదే ఇక్కడ ముఖ్యం. అలా సిద్ధం అవ్వగలిగితే ప్రసవమనే ఈ మ్యారథాన్ని విజయవంతంగా పూర్తి చేయొచ్చు.